గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఆ కవర్లో ఉండే శారీకి మ్యాచింగ్ థ్రెడ్స్ అనేవి నా దగ్గర లేవన్నమాట. వాటిని తీసుకురావడం కోసం నేను తగరపోల్స్ అయితే బయలుదేరాను. ఇక్కడైతే కట్ వర్క్ లేస్ అనేవి చూస్తున్నాను మా మైసు కోసం. కాకపోతే అక్కడ నుంచి అయితే తీసుకురాలేదు. మీకు మొన్న షార్ట్లో చెప్పాను కదా, నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచే తీసుకొచ్చానని. దేవుడి దయ వల్ల నాకు కావాల్సిన దారాలన్నీ దొరికాయి. లేదంటే నేను మార్కెట్కి వెళ్ళాల్సి వచ్చేది. నేను at least two to three days time అడుగుతాను. అర్జెంట్ అంటే ఇదే నాకు టెన్షను. టైంకి కలర్ కానీ మ్యాచ్ అవ్వలేదంటే చాలా ఇబ్బంది పడిపోతాను. ఇక్కడ ఏం చూపిస్తున్నాను అనుకోకండి, కలువ పూలు ఉన్నాయి చెరువులో. ఇది భీమిలికి తగరపోల్స్కి మధ్యలో ఉంటుందన్నమాట ఒక చెరువు. ఆ చెరువులో బాగా కలువలు పూస్తున్నాయి ఈ మధ్య. ఈ మధ్య కాదు, ఛానల్ నుండి పోస్తున్నాయి. నేనే ఈ మధ్య వీడియో తీసాను అనమాట. చాలా మంది అనుకుంటారు నేను బండి మీద అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ఎప్పుడు బండి మీద తిరుగుతానే ఉంటాను అనేసి అని. యాక్చువల్గా వాళ్ళకి తెలీదు నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది. ఇలా లేసులకి, పిండి ఆడించడానికి, మార్కెట్కి, తర్వాత దారాలకి, లైనింగ్లకే తిరుగుతూ ఉంటాను. ఒకవేళ ఎదురుకుండా చూసినా ఒక్కొక్కసారి గుర్తుపట్టలేను అనమాట. అంటే బ్యాక్గ్రౌండ్లో వేరే తిరుగుతూ ఉంటాయి ఆలోచనలు. ఇప్పుడు ఇది చేసిన వెంటనే ఇంటికి వెళ్ళాలి, ఫ్రేమ్ ఎక్కించాలి, లేదంటే ఆ blouse వాళ్ళు వస్తానన్నారు, లేదా వీళ్ళకి ఫోన్ చేయాలి, ఇలా రన్ అవుతూ ఉంటాయి. సో ఎవరినైనా ఎదురుకుండా వచ్చినప్పుడు పలకరించలేకపోయినా ఏమనుకోకండి. మీరు ఒక్క స్టెప్ తీసుకొని పలకరించారంటే నేను ఫుల్ ఖుషి అయిపోతాను. నన్ను మాత్రం తప్పుగా అర్థం చేసుకోకండి. కావాలని చూసి చూడలేనట్టయితే మాత్రం వెళ్ళను. నాకు తెలిసి నాకు పరిచయం ఉంటే మాత్రం ఖచ్చితంగా పలకరిస్తాను. If in case ఎప్పుడైనా గమ్మున వెళ్ళిపోతే మాత్రం తప్పుగా అనుకోకండి అని చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ డిజైన్ కోసం మాట్లాడుకుందాం. నేను కస్టమర్కి ఈ డిజైన్ సజెస్ట్ చేయలేదు, వేరొక డిజైన్స్ చూపించాను అనమాట. ఎందుకంటే ఈ డిజైన్ చాలా మందికి వేసున్నాను. అయితే ఈ కస్టమర్కి వేయలేదనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఆ శారీకి తగ్గట్టుగా వేరే డిజైన్ బాగుంటుంది అన్నట్టుగా సజెస్ట్ చేస్తే లేదు లేదు నాకు ఈ డిజైనే కావాలన్నారు. బట్ వేసిన తర్వాత పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోయింది శారీకి. ఈ కస్టమర్ ఎక్కువ మగ్గం వర్క్లే ప్రిఫర్ చేసేవారట. ఇప్పుడు థ్రెడ్ వర్క్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది కూడా ఫినిషింగ్ బాగుంటుందా లేదా అన్నట్టు డౌట్ఫుల్గానే ఉన్నారు. బట్ ఫస్ట్ టైం నాకు ఈ blouse ఇచ్చారు. మన ఫినిషింగ్ చూసిన తర్వాత మూడు బ్లౌజులు అయితే మళ్ళీ పంపించారనమాట తన సిస్టర్తో. తన సిస్టర్వి తన సిస్టర్ బ్లౌజులు ముందు పోస్ట్ చేస్తాను, ఇప్పుడు ఈ blouse పోస్ట్ చేస్తున్నాను. తిన ఇదే ఫస్ట్ వచ్చిన blouse ఈ కస్టమర్ దగ్గర నుంచి నాకు. తర్వాత మిగతా మూడు కంప్లీట్ చేశాను. నాకు కలర్స్ కూడా ఎక్కడెక్కడ ఏమేమి కావాలి అనేది తనే ప్రిఫర్ చేసి, అంటే తనే చూస్ చేసుకుంది ఇలా కావాలి. ఎందుకంటే నేను వేరే blouse మీదకి, అంటే సారీ వేరే శారీ మీదకి కూడా ఈ blouse యూజ్ చేసుకోవడానికి నాకు బాగుంటుంది అన్నట్టుగా చెప్పింది అనమాట. సో నేను దానికి తగ్గట్టుగానే డిజైన్ చేశాను. నాకే కాదు ఏ వర్క్కైనా సరే కొంచెం టైం ఇస్తే బాగుంటుంది. ఈ కస్టమర్ నాకు చాలా తక్కువ టైం ఇచ్చింది. వన్ అండ్ హాఫ్ డేలో కంప్లీట్ చేసి ఇవ్వాలన్నమాట. One and half day two days చాలా తక్కువలో తక్కువ టైము. ఎందుకంటే అర్జెంటుగా అన్నారని చెప్పి చేశాను. ఇలాంటి వర్క్లు అర్జెంటుగా చేస్తే కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, కరెంటు పోయినా ఏమైనా టైంకి ఇవ్వగలమా లేదా అన్నట్టుగా.
ఇంకో బాధ కూడా ఉంది, అదేంటంటే మళ్ళీ మ్యాచింగ్ థ్రెడ్స్ దొరుకుతాయో లేవో, దొరకకపోతే నాకు వన్ డే అంత వేస్ట్ అయిపోద్ది నేను వైజాగ్ వెళ్ళి వచ్చేసరికి. సో ఇవన్నీ కవర్ చేసుకోవాలి కాబట్టి నేను ఏ వర్క్కైనా three to four days time అడుగుతూ ఉంటాను మ్యాక్సిమం. దానిక అంటే ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి blouse ఇచ్చేయడానికన్నా ముందు ఏ వర్క్ లేదనుకోండి, వీలుంటే టూ టు త్రీ డేస్లో ఇచ్చేస్తాను. కొన్నిసార్లు వన్ డేలో వర్క్ కంప్లీట్ అయిపోతే, అంటే డిపెండ్స్ ఆన్ డిజైన్ అనమాట, కంప్లీట్ అయిపోతే కనుక వెంటనే ఇచ్చేస్తూ ఉంటాను. ఈ డిజైన్లోకి వచ్చేసి ఫ్లవర్స్ చాలా హైలైట్, వాటి లోపలంతా not work వచ్చి చుట్టూ కూడా ముద్ద కుట్టొస్తుంది. అందుకే చాలా మంది అట్రాక్ట్ అవుతారు ఈ డిజైన్కి. బ్యాక్ సైడ్ అంతా నెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసాను. బుటీస్ ఇచ్చిన తర్వాత ఈ డిజైన్ లుక్ అనేది ఇంకా ఇంకా పెరిగిపోద్ది అనమాట. ఈ శారీలో వచ్చిన blouse మీదే వర్క్ చేసాము. కొన్నిసార్లు ఏమవుతున్నాయంటే, ఇది అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. శారీలో వచ్చిన blouse అంటే కొంచెం డెలికేట్గా ఉంటే మాత్రం హాఫ్ పట్టు ప్రిఫర్ చేయండి, బాగానే ఉంటుంది. ఇప్పుడు అన్ని రకాల షేడ్స్లో కూడా దొరుకుతున్నాయి. కాకపోతే చాలా చిన్న వేరియేషన్, లైట్ డార్క్ అంతే తేడా. ఫైనల్గా బ్యాక్ నెక్ ఆల్ ఓవర్ బుటీస్, మనకి బ్యాక్ సైడ్ తాళ్ళు కట్టుకోవడానికి వేస్తాం కదా హ్యాంగింగ్స్, అవి కూడా కంప్లీట్ అయిన తర్వాత blouse అయితే ఇలా ఉంది. తిను ప్రిన్స్ కట్టే ప్రిఫర్ చేస్తారనమాట, అందుకని చెప్పి స్ట్రైట్గా వేశాను ఫ్రంట్ నెక్ అనేది. ఈ డిజైన్లో వచ్చి హ్యాండ్స్ పార్టే చాలా మెయిన్ హైలైట్. అంటే ఎక్కువ డిజైన్స్ ఎలా ఉంటాయంటే హ్యాండ్స్ హైలైట్ చేశారనుకోండి, బ్యాక్ నెక్ అనేది కొంచెం డౌన్ చేస్తారు, అంటే మరీ డల్ కాదు, కొంచెం స్టిచెస్ అనేవి తగ్గిస్తారనమాట. రెండు ఎక్కువగా ఉన్నాయంటే కాస్ట్ అనేది పెరిగిపోతుంది అన్నట్టుగా ఒకటి హ్యాండ్స్ అయినా హైలైట్ చేస్తారు, లేదా బ్యాక్ నెక్ అయినా హైలైట్ చేస్తారు. ఈ డిజైన్లో మాత్రం హ్యాండ్సే బాగా హైలైట్ చేశారనమాట. అందుకే ఎంతమందికి నచ్చుద్దో ఈ వర్క్ మాత్రం. ఫైనల్గా వర్క్ అనేది కంప్లీట్ చేసి ఇచ్చేసాను. Thank you Triveni, మీరు నాకు బ్లౌజెస్ ఆర్డర్ ఇచ్చి వర్క్ చేయించుకున్నందుకు. వీలుంటే మీకు తెలిసిన వాళ్ళకి చెప్పడానికి ట్రై చేయండి, మనం ఊర్లోనే వర్క్ చేస్తున్నామని, విత్ రీజనబుల్ ప్రైజెస్తో. ఈ వర్క్ blouse తర్వాత ఈ సిస్టర్ వాళ్ళు నాకు మూడు బ్లౌజులు అయితే ఆర్డర్ ఇచ్చారని చెప్పాను కదా. రెండు బ్లౌజులు ఆల్రెడీ ముందే పోస్ట్ చేసి ఉన్నాను ఛానల్లో, ఇక్కడ ఐ కార్డ్లో ఇస్తాను, ఇంకా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడాలనుకుంటే ఆ డిజైన్స్ చూడడానికి ట్రై చేయండి వీలుంటే కనుక. అయితే సేమ్ డిజైన్ని బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేయించి హ్యాండ్స్కి మాత్రం బుటీస్ ప్రిఫర్ చేశారు, పెద్ద బార్డర్ వచ్చిందని చెప్పి. ఈ కస్టమర్ వాళ్ళ అక్కదనమాట ఈ బ్లౌజ్ పీసు. శారీలో వచ్చిన బ్లౌజే వేసాము. యాక్చువల్గా ఈ అంచు వైపు వేయాలి, కానీ అక్కడ కొంచెం జార వదిలినట్టు అయింది, ఇక్కడ చూసారా, అలా వచ్చిందని చెప్పి నేను పొజిషన్ అనేది మార్చాను అనమాట. అయితే చీరలో వచ్చే బ్లౌజులు కొంచెం పెద్ద పన్నా వస్తాయి కొన్నిసార్లు, అప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది కాబట్టి నేను అది చెక్ చేసుకొని వేస్తూ ఉంటాను. కొన్నిసార్లు అడ్డపన్నా నిలువు పన్నా ఆ దారం పోగులన్నీ చూసుకొని వేసుకోవాలి. అక్కడ చూపించాను కదా, బోర్డర్ అనేది పెద్దగా రావడం వల్ల ఓన్లీ బుటీసే ప్రిఫర్ చేశారు. ముందు రెండు డిజైన్స్ కూడా ఓన్లీ బుటీసే వేసాను అనుకుంటున్నాను హ్యాండ్స్కి.
లేదు, ఒక హ్యాండ్ ఒక్క బ్లౌజ్కి బుటీస్ వేసాను, ఒక బ్లౌజ్కి హ్యాండ్స్తో కంప్లీట్గా వర్క్ చేసి ఇచ్చాను. చెప్తున్నాను కదా, ఒక్కొక్క శారీ కలర్ని బట్టి ఆ blouse మీద వేస్తున్న వర్క్ వల్ల ఆ బ్ల ఆ డిజైన్ యొక్క అందం అనేది మారుతూ వస్తుంది. శారీలో వచ్చిన కలర్ అయితే ఏదైతే ఉందో మనకి క్రీమ్ కలర్, ఆ క్రీమ్ కలర్ ఇంకా గోల్డ్ జరీ యూజ్ చేసి ఈ బ్లౌజ్కి వర్క్ అనేది చేసాము. బూటీస్ అనేవి చేంజ్ చేశాను. తన ముందు బ్లౌజ్కి అయితేనేమో నేను స్టార్ బూటీస్ టైప్లో వేశాను, దీనికి రెండు మిక్స్ చేసి వేసాను అనమాట. Cream colour and gold colour బుటీస్కి ఆల్టర్నేట్గా. దీనికి మళ్ళీ క్రాస్ నెక్కే వేయాలి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి క్రాస్ కటింగ్ కాబట్టి ముందు వేసిన బ్లౌజ్కి మాత్రం ప్రిన్స్ కట్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి స్ట్రైట్ కట్లో వేస్తాను అనమాట, స్ట్రైట్గా ఫ్రంట్ నెక్. చూసారా, అక్కడ శారీ అలా జారు వచ్చినట్టు అయిందనమాట. అందుకోసం ఆ పొజిషన్లో కాకుండా కొంచెం మార్చి వేశాను. ఫైనల్గా శారీ అండ్ blouse ఈ వర్క్, ఈ డిజైన్, ఈ శారీ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో నాకు కమెంట్లో మెన్షన్ చేయండి. వీడియో ఎంతో కొంత నచ్చింది, బాగుంది అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కమెంట్లో తెలియజేయండి. మీలో ఎవరైనా వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కనుక seven three eight two one two three double two జీరోకి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ఫైనల్గా అవుట్పుట్ అయితే పక్క పక్కన పెడితే ఇలా ఉంది. మొత్తానికి ఇదే వీడియోలో రెండు సార్లు ఈ డిజైన్ని చూపించాను, అంటే రెండు బ్లౌజుల మీద వేసానని చెప్పి. రెండు ఒకసారి వేసినవి కాదు, కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. ఈసారికి అయితే ఇలా, మరోసారి మరోలా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.